ఎంతో కృతజ్ఞతా భావాలు తెలియజేస్తున్నా. మంచిగా ఉంది మూవీ. పిల్లలు పెద్దలు అందరూ చూసేటువంటి మూవీ అని చెప్తూ ఉన్నాం. మూవీలో మాత్రం కత్తి పట్టుకుని నరుకుతూ ఉంటే ఎంత నాటుగా ఉందంటే అంత నాటుగా ఉందని అందరికీ చెప్తూ ఉన్నాం. మూవీ వచ్చి చూడాల్సిందిగా అందరికీ చెప్తున్నాం. మూవీలో మాత్రం స్నేహితుల కోసం స్నేహితుడు, పిల్లల కోసం పెద్దలు, ఆడదానిపైన ఆడబిడ్డ పైన ఎటువంటి చేయబడినా కన్నుపడినా నరకాల్సింది ఏలు కాదు కత్తి అన్నట్టుగా ఈ సినిమాలో చూపించారండి. ప్రతి ఒక్కరు చూడండి, అద్భుతంగా ఉందని చెప్పి అందరికీ చెప్తా ఉన్నాం. 2024లో మళ్ళీ మనం అధికారంలోకి రాబోతున్నాం. మంచి మంచి సినిమాలన్నిటికీ అవకాశాలు ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్లో సినీ ఇండస్ట్రీని కూడా తీసుకొస్తామని అందరికీ చెప్తున్నాం, అందరికీ చెప్తున్నాం. జై వైఎస్ఆర్, జై వైఎస్ఆర్.
ఎప్పటి నుంచో ఇష్టం, ఎందుకంటే ప్రభాస్ మాట్లాడే ప్రతి ఒక్క మాట కరెక్ట్గా ఉంటుంది, నాలాగే ఉంటుంది. మూవీ మాత్రం ప్రతి ఒక్కరు అందరూ వచ్చి చూడాలి. మూవీలో సీన్స్ మాత్రం చాలా అద్భుతంగా ఉన్నాయి, చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా మూవీ వచ్చి చూడండి, మంచిగా ఉంది, అందరూ చూడండి, ఎంజాయ్ చేయండి.
చెప్పినట్టు అయితే సినిమా కానీ చరిత్ర కాదన్నట్టుగా సినిమా మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ప్రభాస్ అంటే ఇంక చెప్పవల్లే, 7 అడుగులు కట్అవుట్, 3 అడుగులు కత్తితో నరుగుతుంటే తలలు ఎగిరి ఎక్కడో పడుతున్నాయి, కాళ్ళు ఎక్కి ఎక్కడో పడుతున్నాయి. ప్రతి ఒక్కరు మూవీ వచ్చి చూడండి, చాలా అద్భుతంగా ఉంది. I'm a fan of NBK. I have 101 people. My nurse told me take medicine. మామ నీకు పెగ్గులా, అరే మామ నీకు పెగ్గులా. ఖచ్చితంగా మూవీ చూసిన తర్వాత పెగ్గేయాల్సిందే. బాడీ అంతా హీట్ ఎక్కిపోయింది. బ్రాండ్ ఏదో తెలుసు కదా, భారతీయ సొత్తురా, మ్యాన్షన్ హౌస్ ముద్దురా.
Shri Moukhya clinic allergy chest and diabetic care. గత 3 ఏళ్లుగా జయభారత్ హాస్పిటల్లో పల్మనాలజిస్ట్ గా సేవలందించిన డాక్టర్ శివ మౌర్య గుప్తా సారథ్యంలో ఇప్పుడు పొగతోటలో ప్రారంభించబడినది. ఊపిరితిత్తులు మరియు షుగర్ వ్యాధికి ప్రత్యేక వైద్య సేవలు అందించబడును. ఆస్తమా, సిఓపిడి, జలుబు, అలర్జిక్ రైనైటిస్, దగ్గు, టీబీ, డెంగ్యూ, మలేరియా, అన్ని రకాల జ్వరాలు, డయాబెటిస్, రక్తపోటు, ధూమపాన సమస్యలు, థైరాయిడ్, బ్రాంకోస్కోపీ, గురక, నిద్ర సమస్యలకు పరిష్కారం చూపబడును. We are having fully automated laboratory, digital X-ray, ECG, pulmonary function testing facilities at our clinic. సంప్రదించండి Shri Moukhya clinic, opposite LIC building, Brindavanam, Nellore. Phone 9398648989.
బాగుంది, ఇక్కడ నుండి స్టార్ట్ హైలైట్. ఇంకోటి వచ్చేసి ప్రభాస్ కెరియర్లో బాహుబలి తర్వాత ఇది the biggest hit. ఇంకోటి వచ్చేసి ప్రభాస్ గారు ఈ సినిమాతో ఆల్రెడీ ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు గౌరవనీయులు ఏమన్నారంటే, వరల్డ్ వైడ్లో ఎవరైనా ఇండియా నుంచి పాస్పోర్ట్ లేకుండా ఎవరైనా తిరగాలంటే అది ఒక ప్రభాస్ ఒకటే వర్తిస్తుందని చెప్పారు. అదే విధంగా ఈ సినిమా కూడా ప్రభాస్ గారు ఈ సినిమాలో ఉన్న యాక్షన్ కానీ, ఈ సినిమాలో ఉన్న కథ కానీ, ఈ సినిమా బాక్స్ ఆఫీస్కే షేక్ చేస్తుంది. అదే ప్రభాస్ గారు మళ్ళీ బాక్స్ ఆఫీస్ బాషా అయ్యాడు.
పృథ్వీ యాక్టింగ్ ఎలా ఉంది?
ఆయన కూడా చాలా అద్భుతంగా చేశాడు. అదే విధంగా వాళ్ళిద్దరు స్నేహము ఏ విధంగా కొనసాగింది ఆ సినిమాలో అట్టే సాగింది, నిజ జీవితంలోనే అట్టే ఉంటుంది. నెక్స్ట్ పార్ట్ 2లో భయంకరంగా ఉంటుంది. బద్ద శత్రువులాగా వాళ్ళిద్దరు ఉంటారు.
అంటే హీరోయిన్స్ పాత్ర ఏమైనా ఉందా దీంట్లో? సినిమాలో ఏమైనా క్యారెక్టర్ పరంగా పెట్టారా?
హీరోయిన్స్ జస్ట్ క్యారెక్టర్ పరంగా కథ కోసం హీరోయిన్ ఎంచుకున్నారు. హీరోయిన్ కోసం ఒక ఫైట్ ఒకటే.
ఫైట్స్ ఎలా ఉన్నాయి?
ఫైట్స్ ఒక రేంజ్లో ఉన్నాయి. ఫైట్స్ చెప్పాలంటే మా వాళ్ళు చెప్పాల్సిందే. ఇంకా
ఎట్లా కేజీఎఫ్ తో కంపేర్ చేస్తే ఎలా ఉంది మూవీ?
కేజీఎఫ్ దానికి దీనికి సంబంధం లేదు. ఆ కేజీఎఫ్ కేజీఎఫ్, ప్రభాస్ సలార్ సలారే. అంటే కేజీఎఫ్ దీనికి సంబంధం లేదు అసలు. కేజీఎఫ్కి దీంట్లో ఒక ఫైట్.